Welcome to our channel friends. ఏదైనా సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రైవేటు ఉద్యోగులకు కానీ ప్రభుత్వ ఉద్యోగులకు కానీ వారి యొక్క టర్మినల్ బెనిఫిట్స్లో భాగంగా వారి యొక్క సర్వీస్ కాలానికి గ్రాట్యుటీ చెల్లించడం జరుగుతుంది. మరి ప్రైవేటు ఉద్యోగులకు ఈ గ్రాట్యుటీపై పరిమితి లేదు. అలాగే ప్రభుత్వంలో విలీనం కాకముందు APSRTC ఉద్యోగులకు కూడా ఎటువంటి పరిమితి లేకుండా గ్రాట్యుటీ ఇచ్చేవారు. అంటే వారి యొక్క సర్వీస్ కాలానికి ఎంత గ్రాట్యుటీ వస్తే అంత మొత్తం వారికి చెల్లించేవారు. మరి ప్రభుత్వ ఉద్యోగులకు పదకొండవ పిఆర్సీలో గతంలో ఉన్నటువంటి గ్రాట్యుటీ పరిమితి పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షల వరకు పెంచడం జరిగింది. అంటే ప్రభుత్వ ఉద్యోగులకు వారి యొక్క గ్రాట్యుటీ సర్వీస్ కాలానికి లెక్కించి గరిష్టంగా పదహారు లక్షల వరకు మాత్రమే చెల్లిస్తారు. అంటే వారికి ఇరవై లక్షలు ముప్పై లక్షలు వచ్చినా కూడా పదహారు లక్షలు మాత్రమే వాళ్ళకి చెల్లించడం జరుగుతుంది. మరి APSRTC ఉద్యోగులు ప్రభుత్వంలో విలీనమై ప్రభుత్వ ఉద్యోగులుగా మారినందున వారికి కూడా ప్రభుత్వ సర్వీస్ రూల్స్ వర్తిస్తాయి కాబట్టి వారికి కూడా పదహారు లక్షలే గ్రాట్యుటీ పరిమితి అంటూ రిటైర్డ్ అయిన వారికి కొంతమందికి చెల్లించడం జరిగింది. మరి దీని గురించి సమగ్రంగా వివరిస్తూ రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక సర్క్యులర్ మెమో జారీ చేయడం జరిగింది. మరి ఈ సర్క్యులర్ ప్రకారము APSRTC ఉద్యోగులకు ఎవరికి గ్రాట్యుటీ పరిమితి ఉంది, ఎవరికి లేదు అనే విషయం మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి ఈ గ్రాట్యుటీ అంటే ఏమిటి, గ్రాట్యుటీ ఎలా లెక్కించాలి అని గతంలోనే మన ఛానల్లో వీడియో వీడియో చేయడం జరిగింది. మీకు కావాలనుకుంటే ఆ వీడియోను ఈ వీడియోకి నా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన టచ్ చేసి మీరు ఆ వీడియోలో గ్రాట్యుటీని ఎలా లెక్కిస్తారు, దాని ఫార్ములా ఏమిటి, ఎంత బేసిక్, ఎంత డి ఎంత గ్రాట్యుటీ వస్తుంది అని సమగ్రంగా వివరాలు తెలుసుకోవచ్చు. అంతకన్నా ముందు నాది ఒక చిన్న విజ్ఞప్తి, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియోకి కనుక సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఈ సర్క్యులర్ ప్రకారము APSRTC ఉద్యోగులలో ఎవరైతే ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద కొనసాగుతూ ఉన్నారో వారందరికీ కూడా ఆర్టీసీ గ్రాట్యుటీ ఫార్ములా ప్రకారమే, అంటే ఎటువంటి పరిమితి లేకుండా వారి యొక్క గ్రాట్యుటీని చెల్లించడం జరుగుతుంది. అంటే వారికి ఇరవై లక్షలు వచ్చినా ముప్పై లక్షలు వచ్చినా కూడా వారికి ఎంత వస్తుందో అంత చెల్లించడం జరుగుతుంది.
అలా కాకుండా ఎవరైతే సిపిఎస్ అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కింద వారు ఆప్షన్ ఇచ్చి ఉన్నారో వారికి మాత్రం గవర్నమెంట్ గ్రాట్యుటీ రూల్స్ ప్రకారం అంటే వారికి ప్రస్తుతం ఉన్నటువంటి పదహారు లక్షల పరిమితి వర్తిస్తుంది. అంటే వారికి పదహారు లక్షల పైన వచ్చిన గ్రాట్యుటీ అమౌంట్ను ఇవ్వరు. అంటే పరిమితి ప్రకారం పదహారు లక్షల వరకు మాత్రమే వారికి చెల్లించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ సర్క్యులర్ యొక్క కాపీని మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి దీన్ని డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.